అమలు చేసేదానికి ఒక మేనిఫెస్టో విడుదల చేసింది. ఆ మేనిఫెస్టోలోకి ఎక్కడి నుంచి చేస్తారు, ఎవరు దీనికి మోడీ గారు మోడీ గారు ఎవరు కానీ ఇవ్వలేదు అనేది అని అబాస్పాలు చేస్తూ మేనిఫెస్టోని కించపరుస్తున్నారు ప్రతి వాళ్ళు వైసీపీ గవర్నమెంట్, వైసీపీ నాయకులందరూ. సూపర్ సిక్స్ పథకము అనేటివి, పథకాలు అనేటివి స్వచ్ఛందంగా అందరూ ఉమ్మడి మేనిఫెస్టో, జనసేన, బీజేపీ, తెలుగుదేశము ఉమ్మడిగా చేసిన మేనిఫెస్టోనే ఇది. ఎవరు ఏం చెప్పినా అబాస్పాలు చేసే మేనిఫెస్టో కాదు ఇది. ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే అన్ని రకాల మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, ప్రతి ఇంటికి ఆడబిడ్డలకు చదువు చదువుల కోసం పదహైదు వందల రూపాయలతో ఎంతమంది ఉంటే అందరికీ ఇచ్చేటట్టుగా, పెన్షన్ వచ్చి మూడు వేల రూపాయలు ఉండేది వెంటనే నాలుగు వేల రూపాయలు చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. వికలాంగులకైతే ఆరు ఆరు వేల రూపాయలు, మామూలు పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలు.
అమ్మఒడి ఎంతమంది ఉంటే ఒక మనిషికి పదహైదు వందలు, నలుగురున్నా నలుగురికి
ఆ అమ్మఒడి అనేది ఎంతమంది ఉంటే అంతమందికి కుటుంబ సభ్యులు ఒక్క మనిషికి అనేది కాకుండా చేస్తూ ఉన్నారు. ఇంకొకటి వచ్చి వాళ్ళు రైతులకు వచ్చి ప్రతి పాస్బుక్ ఉండే ఎలాంటి రైతుకైనా కానీ ఇరవై వేల రూపాయలు అనేది పూర్తిగా అందరికీ రైతుకు అనే పాస్బుక్ ఉండే ఉండే ప్రతి పొలం ఉండే అతనికి చెందేటట్టుగా ఇరవై వేల రూపాయలు ఒకటి ప్రకటించినారు. ఇవన్నీ కూడా చెప్పలేనివి, అమలు చేసేటివి అనే కానీ నమ్మకం లేనివి అనేటి వాళ్ళు చెప్పేటివన్నీ అబద్ధాలు.
ప్రతి నిరుద్యోగి కూడా.
ప్రతి నిరుద్యోగి కూడా నిరుద్యోగ భృతి అనేది ప్రకటిస్తూ ఉన్నారు, అది కూడా మేనిఫెస్టోలో పొందుపరిచినారు. మళ్ళా బీసీలకు వచ్చి, బీసీ మహిళలకు వచ్చి వయసు అరవై ఏళ్ళు అనేది నిమిత్తం లేకుండా నలభై యాభై సంవత్సరాలకి అందరికీ పెన్షన్ వచ్చేటట్టుగా బీసీల్లో బీసీలు అనేవాళ్ళు మనకు అధిక సంఖ్యలో ఉన్నారు, అధిక నిష్పత్తిలో వాళ్ళ వాళ్ళ కోసమని అది కూడా మేనిఫెస్టోలో పొందుపరిచినారు.
మగవాళ్ళకి కానీ పెన్షన్ యాభై
ఈ బస్సులకు వచ్చి ఉచిత ప్రయాణం స్టేట్ అంతా కానీ ఎక్కడికైనా గుడికి, గోపురానికి, బంధువుల ఇళ్లకు, ప్రతి చోటికి ఎక్కడికి పోయినా మహిళలకు అందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించినారు. ఇంకా రైతుల కోసము అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు, అది కూడా మేనిఫెస్టోలో పొందుపరిచినారు. నెక్స్ట్ వచ్చి అభివృద్ధి అనేది శూన్యంగా ఉండే ఇప్పుడు చేసిండే పదేళ్లలో పాలనలో ఏమీ లేదు. ఇక్కడ ఉండే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇక్కడ పారిశ్రామిక దేనికి ఒక స్థలాలు కేటాయించారు. కలికిళ్ళు అయితేనేమి, పీలేళ్ళు అయితేనేమి వేల ఎకరాల భూమి ఉంది. అదంతా ప్రైవేటుగా ఇప్పుడు భూముల్లో అంతా పారిశ్రామికంగా ఏదో రకంగా ఎన్నో ఫ్యాక్టరీలు కొన్ని ఫుడ్ ప్రాసెసింగ్ కానీ రైతులకు సంబంధించిన ఇవన్నీ ఫ్యాక్టరీలు అనేవి కల్పించి వీటి కోసం మోడీ గారి నుంచి మొన్న రేపు జరగబోయే మీటింగ్లో కూడా దీనికి ప్రాధాన్యత ఇచ్చి అతని దగ్గర చెప్పించేదానికి కూడా అతను దీని ఈ వివరాలన్నీ కూడా చెప్తాడు. మన ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, ఎలాంటి పరిశ్రమలు కానీ ఏమీ లేవు.
నిరుద్యోగులు అనేది విచ్చలవిడిగా ఉన్నారు కాబట్టి మనకు నిరుద్యోగ నిరుద్యోగాలను నిర్మూలించేదానికోసము ఉద్యోగాలు కల్పించే విషయంగా లక్షల ఉద్యోగాలు మనకంతా ఈ ప్రాంతీయాన్ని అభివృద్ధి చేసి యువతనంతా మేల్కొనిపి అందరికీ ఒక ప్రొఫెషనల్గా వచ్చే ఏ ఎలాంటివైనా కానీ పారిశ్రామికంగా అభివృద్ధి చేసి పరిశ్రమలు నెలకొల్పి అందరికీ ఉద్యోగాలను కల్పించేదానికి అధిక ప్రాధాన్యత ఇచ్చేదానికి కిరణ్ కుమార్ రెడ్డి కానీ ఇట్లా ప్రధానమంత్రి గారు కానీ ఇట్లా స్టేట్ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు మనకు మోడల్గా ఉంటారు. ఈ ప్రాంతం అంతా పూర్తిగా అభివృద్ధి పరుస్తారు, ఇంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మనకు అభివృద్ధి, ఉద్యోగ భద్రత, నిరక్షరాస్యత, నీటి సౌకర్యము, మహిళల భద్రత, అరాచకాలు లేకుండా మన భూములు మనం కాపాడుకునేదానికి ల్యాండ్ యాక్టివిటీ వాళ్ళ దాన్ని దాన్ని రద్దు చేసి రైతులకు అందరికీ భరోసా కల్పించేటట్టుగా ఈ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వం మనకంతా రైతులకు కూడా సపోర్ట్ చేస్తుంది. ల్యాండ్ యాక్ట్ వాళ్ళు పెట్టిండేది ఏదైతే వైఎస్ఆర్సీపీ పెట్టినారో దాన్ని రద్దుపరచడానికి తీవ్రమైన చర్యలు తీసుకుంటామని ఉమ్మడి కూటమిలో అందరూ ప్రకటించినారు. కాబట్టి రైతులైతేనేమి, మహిళలైతేనేమి, నిరుద్యోగులైతేనేమి, యువతనైతేనేమి అందరూ సంఘటితమయ్యి ఈ ఎన్నికల్లో మనము బీజేపీ బీజేపీ గవర్నమెంట్ వచ్చేటట్టుగా, టీడీపీ వచ్చేటట్టుగా కూటమి కూటమిని అభివృద్ధి బలపరిచి ఇట్లా కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీగా, కిషోర్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా అధిక మెజార్టీతో మనం గెలిపించుకొని మన ప్రాంత అభివృద్ధికి ఎవరైతే దోహదం చేస్తున్నారో, ఎవరైతే పాటలు ఇంతకుముందు కూడా పడినారో వాళ్ళను మనము సహకరించి అఖండ మెజార్టీతో గెలిపించేదానికి అందరము మన తరఫున మనం ఇది ఎలక్షన్ అనేది వాళ్ళది కాదు, మన ఎలక్షను, ప్రజల ఎలక్షను, ప్రాంతీయ ఎలక్షను, ప్రాంతీయ భావాలతో అభివృద్ధి చేసేదానికి మనం ముందుండే మనుషులను మనం గెలిపించుకోవాలని అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాం.